కోల్కతా ట్రైనీ డాక్టర్ ఘటన తర్వాత అలాంటి అనేక ఘటనలు వెలుగులోకి వస్తున్నాయి. డాక్టర్పై హత్యాచారం జరిగిన ఘటన తర్వాత వరుసగా పలుచోట్ల ఇలాంటి ఘటనలు జరిగినట్లు తెలుస్తోంది. రాజస్థాన్లో ఈ నెల 1న 3 ఏళ్ల చిన్నారిని ఎత్తుకెళ్లి అత్యాచారానికి పాల్పడగా తాజాగా మరో ఘటన బయటపడింది. ముంబైలో నర్సరీ చదువుతున్న చిన్నారులపై అక్కడి పనిచేసే స్వీపర్ లైంగిక దాడికి పాల్పడ్డాడు. బాద్లాపూర్లో ఓ స్కూల్లో నర్సరీ చదువుతున్న ఇద్దరు 4 ఏళ్ల చిన్నారులపై అత్యాచార ఘటన నగరాన్ని కుదిపేసింది. ఓ ప్రముఖ స్కూల్లో చదువుతున్న బాధిత చిన్నారులపై అందులో పనిచేస్తున్న స్వీపరే అఘాయిత్యానికి పాల్పడినట్లు ఆరోపణలున్నాయి. ఆగస్టు 12, 13 తేదీల్లో వరుసగా ఈ ఘటన జరిగినా స్కూల్ యాజమాన్యం ఫిర్యాదు చేయడంలో అలసత్వం వహించింది అంటూ ప్రజలు ఆగ్రహానికి గురయ్యారు. ఘటనకు నిరసనగా మంగళవారం బద్లాపూర్లో బంద్ పాటించారు. వేలాది మంది స్కూల్ వద్దకు చేరుకుని యాజమాన్యానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. స్కూల్కొచ్చే అమ్మాయిల భద్రతపై సమాధానం చెప్పాలని డిమాండ్ చేశారు. ఈ బంద్కు అన్ని వర్గాల నుంచి పెద్ద ఎత్తున మద్దతు లభించింది. రిక్షా డ్రైవర్లు, బస్ డ్రైవర్లు, స్థానిక దుకాణదారులు, రాజకీయ నాయకులు కూడా బంద్లో పాల్గొన్నారు. బాధిత బాలికల్లో ఒకరు స్కూలుకు వెళ్లనని మారాం చేస్తుండటంతో అనుమానం వచ్చిన తల్లిదండ్రులు ఆసుపత్రికి తీసుకెళ్లడంతో అసలు విషయం తెలిసింది. అలాగే మరొక బాలికకు కూడా ఇలాగే జరిగినట్లు గుర్తించారు. స్కూల్లో కాంట్రాక్ట్ స్వీపర్గా పనిచేస్తున్న వ్యక్తే ఈ అఘాయిత్యానికి పాల్పడినట్లు తేల్చారు. ఎఫ్ఐఆర్ నమోదు చేయడానికి పోలీసులు దాదాపు 12 గంటల పాటు బాధిత తల్లిదండ్రులను నిలబెట్టడం స్థానికులను తీవ్ర ఆగ్రహానికి గురిచేసింది. వెల్లువెత్తిన ప్రజా ఆగ్రహంతో స్పందించిన స్కూల్ యాజమాన్యం ప్రిన్సిపల్, క్లాస్ టీచర్ను తొలగించడంతో పాటు స్వీపర్లను అందించే ఏజెన్సీతో కాంట్రాక్ట్ను రద్దు చేసుకుంది. స్కూల్ ఎదుట నిరసన తెలిపిన ఆందోళనకారులు ఆ తర్వాత బద్లాపూర్ రైల్వే స్టేషన్కు చేరుకుని పట్టాలపై కూర్చుని నిరసన తెలిపారు. బాధిత బాలికకు న్యాయం చేయాలని నినాదాలు చేశారు.